మేడం చెప్పండి, ఇక్కడ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు వచ్చిన రిజల్ట్స్ బట్టి? మీ పేరు చెప్పండి మేడం.
ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఆల్రెడీ ఎయిట్ స్థానాల్లో తెలంగాణ లీడ్ లో ఉంది. సో ఇక్కడ చాలా సంతోషంగా ఉంది. మేము ఏదైతే ఫస్ట్ నుంచి అన్నామో ఎనిమిది నుంచి పది అనేది ఆల్రెడీ ఎనిమిది దాంట్లో మేము లీడ్ లో ఉన్నాము. ఇంకా ఇంకా టైం ఉంది కాబట్టి, ఇంకా రౌండ్స్ ఉన్నాయి కాబట్టి మిగతా రెండు స్థానాలు కూడా మాకు గెలిచే అవకాశం ఉంది కాబట్టి దానికోసం ఇక్కడ వేచి చూస్తాం.
ఇప్పుడు దేశం రిజల్ట్స్ కొంచెం నిరుత్సాహ నిరుత్సాహపడుతున్నాయి కదా మేడం. ఇప్పుడు నాలుగు వందలు పైన దాటుతుంది అన్నారు ఎన్డీఏ. మరి
మ్యాజిక్ ఫిగర్ అనేది ఆల్రెడీ దాటిపోయామండి. ఇకపోతే చార్సో పార్ అనే నినాదము మేము ఒకటి ఆ, ఒక స్లోగన్ లాగా తీసుకున్న నినాదం అది. సో కొంచెం ఏంటంటే ఇవి, ఆ, ప్రతిపక్ష వాళ్ళు మైనారిటీస్ ని బీసీలో కలపడము కలపొద్దు అని అన్న దాన్ని వీళ్ళు వ్యతిరేకంగా దాన్ని బీసీ రిజర్వేషన్ తీసేస్తాము అన్న ఏదైతే విషయం ఉందో దానిపైన కొంచెం ప్రజలకి కన్ఫ్యూజ్ చేసి దాన్ని ఈ విధంగా జరిగిందని మేము భావిస్తున్నాం.
ప్రజలు ప్రజలు చాలా తప్పుదారి పట్టించారు మేడం. రాజ్యాంగాన్ని రద్దు చేస్తారని, ఆ ఇంకా కేజ్రీవాల్ అయితే అసలు యోగిని తీసేస్తారు అని కూడా ఆయన ప్రొపగండ చేశాడు. అయితే కొంతమంది నమ్మినట్టున్నారు. దీనికి కరెక్ట్ గా గట్టిగా సమాధానం చెప్పలేకపోయారా, లేకపోతే మరి ఉత్తరప్రదేశ్ లో ఎక్కువ ఫోకస్ చేయలేదు మోడీ గారు, ఎక్కువ సౌత్ ఇండియాలో ఎక్కువ తిరిగినట్టు అనిపిస్తుంది.
మీరా మీరు వేసిన క్వశ్చన్ లోనే ఆన్సర్ ఉంది. ఏదైతే రిజర్వేషన్ తీసేస్తాము అని మైనారిటీస్ బీసీలో ఉన్న మైనారిటీస్ కి బీసీ రిజర్వేషన్ ఎందుకు, అక్కడి నుంచి వాళ్ళకి అది అని అని అది తీసేస్తామని చెప్పారే కానీ బీసీ రిజర్వేషన్ తీసేస్తామని మోడీ గారు ఎక్కడా చెప్పలేదు. దీని ఫాల్స్ ప్రాపగాండాని దీన్ని యూజ్ చేసుకొని కాంగ్రెస్ పార్టీ దాన్ని మిస్యూజ్ చేసి ప్రజల్లో ఒక తప్పుడు సమాచారాన్ని తీసుకెళ్ళిందని మేము భావిస్తున్నాము. కానీ మీరు అన్నట్టుగా ఆ యోగిని తీసేయడం అదంతా జస్ట్ వీళ్ళ ఫాల్స్ ప్రాపగాండా. ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక సిద్ధాంతం గల పార్టీ, ఒక సిస్టమ్ ద్వారా నడుస్తుంది. ఎవరిని తీసేయడము పెట్టడం అనేది ఉండదు ఇక్కడ, సిస్టమ్ ద్వారా నడుస్తుంది. కాబట్టి ఇది జస్ట్ ఒక ఫాల్స్ ప్రాపగాండా. వాళ్ళు ఆ ప్రజలను వాళ్ళ వైపు తిప్పుకునే దాంట్లో వాళ్ళు కొంచెం కొంతవరకు సక్సెస్ఫుల్ అయ్యారని మనం చెప్పవచ్చు.
ఇప్పుడు మేడం, ఇప్పుడు ముస్లిమ్స్ అయితే వాళ్ళు మసీదులలో రాజకీయాలు చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళు అక్కడ ఓపెన్ గా చెప్పేస్తారు ఇమాంలు, మీరు ఎంఐఎం కోటేయండి అని. మరి ఇక్కడ క్రిస్టియన్స్ కూడా వాళ్ళ యొక్క చర్చ్ ఫాదర్లు వాళ్ళ టీంలు ఉంటాయి, మనం ఎక్కడ ఓటేయాలని వాళ్ళు డిసైడ్ చేస్తుంటారు. మన హిందూ గురువులు మరి పెద్దగా హిందువులు ఇప్పుడు గుళ్ళల్లో కూడా ఐకమత్యం అనేది ఉండదు. ఇక్కడ మనం ఓటేయాలని ఎవరు గుళ్ళల్లో ఏమి చెప్పరు. అక్కడ కనీసం జ్ఞానము చెప్పడం మన ఒక అసెంబ్లింగ్ సిస్టంలో అనేది హిందువులు లేదు.
ఇప్పుడు వాళ్ళు ఒక చోట కూర్చుంటారు, ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు ఒక చోట కూర్చుంటారు, వాళ్ళకి అన్నీ చెప్తారు. అయితే మన గుడులల్లో మనం ఏమి అంటే మన పిల్లలకి ఆత్మజ్ఞానం అంటే కా- ఇప్పుడు ధ్యానం కానీ, భగవద్గీత కానీ, గర్వము, అహంకారం, అసూయ, ద్వేషాలు తగ్గించేటట్టు అంటే మనది కాన్సెప్ట్ చాలా ఉంది హిందువుల్లో, కానీ మనం ఎక్కడ ఏం చెప్పట్లేదు. తద్వారా మనకు గుళ్ళల్లో మనం ఎందుకు పోలరైజ్ చేయకూడదు బీజేపీ?
అది మనం హిందువులు వాళ్ళ వాళ్ళ ఆత్మ విమ- ఆత్మ విమర్శన చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు ఇంత ఘనం వాళ్ళ ఆ, వాళ్ళే మతాలను వాళ్ళని సపోర్ట్ చేసుకున్నప్పుడు మన సనాతన ధర్మాన్ని మనం ఎందుకు ప్రమోట్ చేసుకోవద్దన్న ఆ ఆలోచన మన హిందువులకు రావాలి ఫస్ట్. ఎప్పుడైతే ఈ ఆలోచన వాళ్ళకి కలుగుతుందో అప్పుడే మా మార్పు జరుగుతుందని నేను భావిస్తాను.
మీ పేరేంటి మేడం? మీరు పోస్ట్ ఏంటి ఇక్కడ?
తెలంగాణ స్టేట్ మహిళా morcha president doctor Shilpa Reddy.
Thank you.